గుంటూరు నడింపల్లి వారి వీధి రైలుపేట MS యూత్ ఆధ్వర్యంలో 8వ గణపతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ పోతురాజు సమత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సమత, మండవ శ్రీనివాస్, లక్ష్మీ భార్గవి మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటామని పేర్కొన్నారు. గణపతి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MS యూత్ సభ్యులు మండవ సుబ్రహ్మణ్యం దంపతులు, కోటేశ్వరరావు, పార్థసారథి, డి శ్రీనివాస్, గోపి, ప్రసంగి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
రైల్పేట నడింపల్లి వారి వీధిలో MS యూత్ వారి ఆధ్వర్యంలో 8వ వినాయక చవితి మహోత్సవాలు జరుగుతుందండి. 9 రోజులుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ 9 రోజులు నవహారతులు, ఇవాళ లాస్ట్ రోజు అన్నదానం, హోమాలు అన్నీ జరుగుతున్నాయి. 2000 మందికి అన్నదానం చేస్తున్నామండి. భక్తులందరూ వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించాలి. రేపు సోమవారం సాయంత్రం స్వామివారి ఊరేగింపు మేళతాళాలతో జరుగుతుంది. లడ్డూ వేలం పాట కూడా జరుగుతుంది. అందరూ వచ్చి అంగరంగ వైభవంగా స్వామివారి ఆశీస్సులు పొందాలని.
రైల్పేటలో నడింపల్లి వారి వీధిలో MS యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ నడింపల్లి వారి వీధిలో వినాయక చవితి ఉత్సవాలు 8 సంవత్సరాలుగా ఘనంగా జరుగుతున్నాయండి. ఈ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా విచ్చేసి ఇక్కడ అన్న తీర్థప్రసాదాలు కానీ అన్నదానంలో కానీ పాల్గొనటం కానీ జరిగింది. రేపు నిమజ్జనం, రేపు సాయంత్రం వినాయకుడి నిమజ్జన కార్యక్రమం, అంతేకాకుండా లడ్డు వేలం పాట కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొత్తపేట కానీ రైలుపేట వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని లడ్డు వేలం పాటలో కానీ నిమజ్జన కార్యక్రమంలో కానీ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.